ఏదైతే దేశవ్యాప్తంగా రైతాంగం అందరూ కూడా దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా గిట్టుబాటు ధర కోసం, కనీస మద్దతు ధర కోసం ఇలా ఉద్యమం చేస్తున్నారో, ఇందులో భాగంగా రైతులతో ప్రభుత్వం చర్చలు అయితే జరిపింది. సో చర్చల్లో ముఖ్యంగా కనీస మద్దతు ధరపై కేంద్రం కీలక ప్రతిపాదనలు కూడా చేసిందనమాట. సో వాటికి సంబంధించిన ప్రతిపాదనలు అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వంతో వ్యవసాయ శాఖ మన ప్రభుత్వం తరపున వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ మోండా గారు, అదేవిధంగా వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ గారు, హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ రైతుల నేతలతో చర్చించారన్నమాట. చర్చించిన తర్వాత సమావేశంలో రైతులతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఐదేళ్ల పాటు పప్పు ధాన్యాలు, మొక్కజొన్న, పత్తి పంటలకు ప్రభుత్వ ఏజెన్సీలు కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తాయని తమ బృందం ప్రతిపాదించినట్లయితే చెప్పారు. కందులు, మినుములు, మైసూర్ పప్పు, మొక్కజొన్న పండించే సాగుదారులలో ఎన్పిసిఎఫ్, అదేవిధంగా ఎన్ఏఎఫ్ఈడి వంటి సహకార సంఘాలు ఒప్పందం కుదుర్చుకుంటాయని తెలిపారు. కొనుగోలు చేసే పరిమాణంపై ఎటువంటి పరిమితి ఉండదని పేర్కొన్నారు. దీనికోసం ఒక పోర్టల్ కూడా అభివృద్ధి చేస్తామన్నారు. ప్రతిపాదనల వల్ల పంజాబ్లో వ్యవసాయానికి రక్షణ లభిస్తుందని తెలిపారు. భూగర్భ జలమట్టాలు పెరుగుతున్నాయన్నారు. సాగు భూములు నిస్సారంగా మారకుండా ఉంటాయని చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా రైతాంగం అందరికీ కూడా ఇది వర్తిస్తుంది అనమాట. ఎందుకంటే దేశంలో ఉన్న రైతులందరికీ కూడా ఇదైతే ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనీస మద్దతు ధరకు సంబంధించి రైతులు, వ్యవసాయ కూలీలకు పింఛన్లు, పంట రుణాల మాఫీ, విద్యుత్ ఛార్జీలపై టారిఫ్లు పెంపు నిబంధనలు, రెండు వేల ఇరవై ఒకటి వరుస నిరసన సమయంలో రైతులపై నమోదైన కేసులు ఎత్తివేత, అప్పటి ఆందోళనలో మరణించిన రైతు కుటుంబాలకు పరిహారం, భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు పునర పునరుద్ధరణ వంటివి అన్నదాతల డిమాండ్లో ప్రధానమైనవి అనమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రజెంట్ కనీస మద్దతు ధరకు సంబంధించి భరోసా అయితే ఇచ్చింది. మిగిలిన వాటికి సంబంధించి ఇంకా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగాన్ని అందరూ కూడా ఈ శుభవార్త అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.